సీతారామాంజనేయ స్వామి దేవాలయం శ్రీ సీతారామాంజనేయ స్వామి దేవాలయం వివేకానంద కాలనీ kamareddy నూతన కమిటీ ప్రమాణ స్వీకార మహోత్సవం కార్యక్రమానికి ముఖ్య అతిథిగా kamareddy మున్సిపల్ చైర్పర్సన్ గడ్డం ఇందుప్రియ చంద్రశేఖర్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్పర్సన్ గడ్డం ఇందుప్రియ మాట్లాడుతూ శ్రీ సీతారామాంజనేయ స్వామి దేవాలయం కమిటీ అధ్యక్షులుగా కొక్కొండ అశోక్, కార్యదర్శి నాగెల్లి శ్రీనివాస్, కోశాధికారి తమ్మి శ్రీనివాసును ఎన్నుకున్నందుకు చాలా సంతోషంగా ఉందని తెలిపారు. శ్రీ సీతారామాంజనేయ స్వామి దేవాలయం యొక్క సమస్యలు తమ దృష్టికి తీసుకువచ్చారని తెలిపారు. ఈ సందర్భంగా అధ్యక్షులకు, కార్యదర్శులకు, ఇక్కడ కుటుంబ సమేతంగా వచ్చిన వారికి అందరికీ కూడా పేరు పేరున ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో
కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. మరి ఇక్కడ ఉన్నటువంటి మేడం అంటే
అధ్యక్షులు కొక్కొండ అశోక్, కార్యదర్శి నాగుళ్ల శ్రీనివాస్, కోశాధికారి తమ్మి శ్రీనివాస్ వారు ఉన్నారు.
మరి మీ మీ లెవెల్లో మీరు ఒక చైర్పర్సన్, మహిళా చైర్పర్సన్ kamareddy కి మీరు చైర్పర్సన్ కాబట్టి, మీరు అధికార పార్టీలో ఉన్నారు కాబట్టి మేము కూడా చాలా సంవత్సరాల నుండి మా షబీర్ భాయ్ ఈరోజు మేము పిలిచినాం కానీ ఆయన ఢిల్లీ పోయిండు కాబట్టి రాలేకపోయిండు. మన ఎమ్మెల్యే గారికి కూడా మేము కార్డు ఇచ్చి చెప్పడం జరిగింది. అనుకోని కారణాల వల్ల మేము తప్పకుండా నెక్స్ట్ టైం ప్రోగ్రాంగా మీకు హాజరై మేము ముందుంటామని మాకు హామీ ఇచ్చిండు. మా సహకారం మీకు ఎప్పుడు ఉంటుంది. మా శ్రీకాంత్ కూడా మరి మీకు అప్పటిదాకా మీకు సహకారం చేస్తూనే ఉంటాడు. మీ ఎందుకంటే థర్టీ నైన్ వాడు.
చైర్మన్ గడ్డం ఇందుప్రియ చంద్రశేఖర్ రెడ్డి గారికి స్వాగతం తెలుపుతూ, ఇప్పుడు చెప్పినట్టు అశోక్ మామ గారు ఆలయానికి అధ్యక్షుడిగా అయినందుకు ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మా పైన బరువు బాధ్యతలు చాలా ఉన్నాయి కాబట్టి మీరు పట్టణానికి చైర్మన్ కాదు కాబట్టి దయచేసి మీరు కూడా kamareddy లో నిజంగా చెప్పాలంటే నల్ల హనుమాన్ అనేది చాలా తక్కువ దగ్గరలో ఈ నల్ల హనుమాన్ అనేది ఉంటది. ఇది మన ఆలయంలో ఉండడం నిజంగా మన అదృష్టంగా భావించాలి. చైర్మన్ గారి భర్త గారైనటువంటి చంద్రశేఖర్ రెడ్డి గారు కూడా వాళ్ళు కూడా ఒక గత రెండు మూడు నెలల నుండి కంటిన్యూస్ గా వారి అంటే ఏదైతే వాళ్ళ పురోహితులు చెప్తున్నారో దానికి అనుగుణంగా మన ఆలయానికి ప్రతి వారం ఇక్కడికి వచ్చి విచ్చేస్తూ వారి యొక్క ఏవైతే కోరికలు ఉన్నారో వేడుకున్నారు కాబట్టి ఆ హనుమంతుడు కరుణించి వారిని స్థానంకు తీసుకొచ్చిండు. అది వారు గుర్తుంచుకొని ఈ ఆలయానికి నిజంగా ప్రత్యేకత ఉందని నేనైతే నమ్ముతానో వారు కూడా విశ్వసిస్తున్నారని భావిస్తూ మన ఆలయం పైన వారి ఒక చూపు ఉండాలి.
అన్న గారికి, మా ఫ్యామిలీకి ఇరవై ఏళ్ళ నుంచి దగ్గర మనిషి కొండ అశోక్ అన్న, అలాగే మా శ్రీనివాస్ అన్న, శ్రీనివాస్ అన్న గారికి, ఇంకో శ్రీనివాస్ అన్న ఉన్నారు, శ్రీనివాస్ అన్న గారికి మరి ఈరోజు ప్రమాణ స్వీకారం చేసినందుకు చాలా ఆనందంగా ఉంది. మరి ఈ కార్యక్రమానికి ముఖ్యంగా ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్క కుటుంబ సభ్యులకి, అన్నలకి, అక్కలకి, అమ్మలకి, అలాగే నా పెద్ద పెద్ద మనుషులకు, బాపులకి అనుకోండి, అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి ప్రమాణ స్వీకారం చేసుడే కాదు, మా కొండ అశోక్ అన్న, కొండ అంటే ఎంత గట్టిగా ఉంటది, అంత కొండ లెక్క అంటే అంత గట్టిగా ఉండి మూడేళ్ళు కష్టపడి ఏం చేస్తారో మా నుంచా, మరి ఎవరి నుంచైనా సహకారం తీసుకొని ఇప్పుడాగా చెప్పినట్టు దీనికి ఇంతకుముందు నాకు ఇన్విటేషన్ ఇచ్చిన రోజు కూడా చెప్పడం జరిగింది. అన్న ఈ మూడేళ్ళలో ఏం చేద్దాం అనుకుంటారు, ఎట్లా ఎట్లా చేస్తారు అని అడిగిన. మూడేళ్ళు కాదు ఐదేళ్ళు చేసే పని ఒక పెద్ద లిస్ట్ చెప్పిండు, ఇది చేయాలమ్మా, ఇది చేయాలా, ఇది చేయాలా, ఇది చేయాలా అని. చాలా గ్రేట్ అసలు ముందే ప్లాన్ చేసుకోవడము. ముందుగా మనకి విండో గురించి చెప్పిండ్రు, తర్వాత సెకండ్ ఏం చెప్పిరంటే లిఫ్ట్ కావాలా, పెద్ద మనుషులు మీదకి ఎక్కలేకపోతారు, ఒక లిఫ్ట్ కూడా పెట్టిద్దామమ్మా వీలైతే అని చెప్పిర్రు. మరి ఇంకా ఏమైనా గుడికి సంబంధించి కానీ అభివృద్ధి ఏమైనా సంబంధించిన ఏమైనా ఉంటే గురించి కూడా చెప్పిర్రు. నేను లిస్ట్ పెద్ద ఇచ్చిర్రు అన్న, ఒక్కొక్క పాయింట్ చెప్పాలంటే ఇప్పుడు పాపం మాకు అన్న వాళ్ళకి అక్కలకి కూడా ఆకలి అవుతుంది, లంచ్ టైం అవుతుంది కదా. మరి ఏదున్నా కానీ గుడి అభివృద్ధికి సంబంధించి ఎప్పుడు కూడా ఎల్లప్పుడూ మీకు.